హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈ వారం కుకు విత్ జాతిరత్నాలు సాటర్డే సింగం ప్రోమో అయితే వచ్చేసింది. సో ఇక సింగం ప్రోమోలో అయితే రకరకాల మార్పులు అయితే జరిగాయండి. అవేంటో చూసే ముందు ఫస్ట్ ఇప్పటి వరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇక వచ్చేసరికి అందరూ కూడా కంటెస్టెంట్స్ ఎంత చక్కగా రెడీ అయ్యి వచ్చారంటే ఈసారి కుక్స్ కూడా మేము కూడా తగ్గేదే లేదనకుండా నిజంగా వీళ్ళైతే కాస్ట్యూమ్స్ అయితే సూపర్గా అదిరిపోయాయని చెప్పాలి ప్రతి ఒక్కరివి. ఇక జాతిరత్నాలు అయితే ఇంకా చెప్పనక్కర్లేదు కదా, వీళ్ళు వచ్చేదే ఫన్ చేయడానికి. కానీ వీళ్ళ డ్రెస్సింగ్ స్టైల్ చూస్తే కుక్స్ కంటే నెక్స్ట్ లెవెల్లో ఉన్నారు. సో ఇక వీళ్ళంతా అయితే మంచిగా రెడీ అయితే అయిపోయి వచ్చేసారు. ఇంత రెడీ అయిన వాళ్ళు ఏం వంటలు చేస్తారు, ఎలా చేస్తారు అనే టెన్షన్ అయితే ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఇక జడ్జెస్ పరిస్థితి అయితే రోజుకొక్కొక్క రకం తినలేక తింటూ, పాపం చెప్పలేక చెప్తూ వీళ్ళు పడే బాధలు అంతా ఇంత కాదని నాకైతే అనిపిస్తుంది. ఇక వచ్చేసరికి అసలు జరిగిన మార్పులేంటి, ఎందుకు మార్పులు వచ్చాయి అనేది అయితే ఇప్పుడు చూసేద్దాం. లాస్ట్ సింగం టీం అంటే సాటర్డే టీంలో అయితే ఎవరెవరు ఉండేవాళ్ళు? మన హేమంత్, అలాగే అవినాష్, నెక్స్ట్ వచ్చేసరికి దీక్ష, అలాగే సత్తి గారు, ఇంకొకరు వచ్చేసి విష్ణుప్రియ అయితే ఉండేవాళ్ళు. ఈసారి గమనించారో లేదో సాటర్డే ఎపిసోడ్ విష్ణు కనిపించట్లేదు, అలాగే అవినాష్ కూడా కనిపించట్లేదు. వీళ్ళిద్దరి ప్లేస్లో వచ్చేసి ఫస్ట్ వచ్చేసి ఇమ్మాన్యుయల్ అయితే ఈ యొక్క సాటర్డే టీంకి అయితే వచ్చేసాడు. ఇక రీతు కూడా ఇక్కడికే వచ్చేసింది. ఇప్పటి వరకు చాలా చక్కగా అనిపించింది సాటర్డే ఎపిసోడ్, ఎందుకంటే అవినాష్ మాత్రమే కామెడీ చేసేవాడు కాబట్టి ఇంకా మిగిలిన వాళ్ళంతా చాలా డీసెంట్గా వెళ్ళిపోయేవాళ్ళు. అందరూ ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ కొద్దిగా ఫన్ మాత్రమే ఉంటూ లిమిటెడ్ కామెడీ, అలాగే కుకింగ్ మాత్రం సూపర్లో నెక్స్ట్ లెవెల్లో చేసుకుంటూ ఇలా హ్యాపీగా వెళ్ళిపోతున్న సాటర్డేలో ఇప్పుడైతే ఇమ్మాన్యుయల్ అలాగే రీతు వచ్చి చేరారు. అవినాష్ అలాగే విష్ణు మరి సండే కనిపిస్తారా లేదంటే ఏం జరిగిందో చూడాలంటే సండే ప్రోమో కోసం వెయిట్ చేయాల్సిందే. ఇక వచ్చేసరికి రీతు అయితే ఇక ప్రియా గారిని ఆడేసుకుంటుందనే చెప్పాలి. ఈరోజు గేమ్లో వచ్చేసి జాతిరత్నాలు అందరికీ ఒక హెయిర్ బ్యాండ్ అయితే ఇచ్చేసారు కదా, హెయిర్ బ్యాండ్తో పాటు కొన్ని ఇయర్ ఫోన్స్ అయితే పెట్టేశారు. సో లోపల ఇయర్ ఫోన్స్లో సాంగ్స్ అయితే వస్తూ ఉంటాయి కాబట్టి వీళ్ళకి ఏమీ వినిపించదు. వీళ్ళు ఏం చెప్పినా కానీ కుక్స్ ఏం చెప్పినా వీళ్ళకైతే అసలు ఏమీ వినిపించదు. కానీ వాళ్ళు చేసే మాటల ద్వారా, సైకిల్ ద్వారా వీళ్ళు కనుక్కొని ఏ ఐటెం చెప్తున్నారో అవి తీసుకొని రావాల్సి ఉంది. ఇక YASHMIని చూసారా, ఎక్కడ కూడా తను మాట్లాడినట్టు ఎక్కడా కనిపించదు. చాలా డీసెంట్గా తన వర్క్ మాత్రమే తను చేసుకొని ఎక్కడైనా వెళ్ళిపోతుంది. బిగ్ బాస్లో చాలామంది తనని ఎవరితో కలవదు, ఈ అమ్మాయి చాలా గర్వము ఈ అమ్మాయికి అని చెప్పి చాలా మాటలు అనేవాళ్ళు, నామినేట్ చేసేవాళ్ళు. కానీ ఏ షోలో చూసినా తను చాలా కామ్గా ఉంటుంది, డీసెంట్గా ఉంటుంది. తనకి ఎవరైతే తెలుసో వాళ్ళతో మాత్రమే రెండు మాటలు మాట్లాడుతుంది కాబట్టి ఇంకెవ్వరితోనూ మాట్లాడదు. అది అమ్మాయి క్యారెక్టర్.
అది అర్థం చేసుకోకుండా చాలామంది తన మీద అయితే నెగిటివ్గా స్ప్రెడ్ చేశారు. తనకి చాలా ఈగో అని, తను ఎవరితో ఎక్కువ మాట్లాడదు, ఈ అమ్మాయికి చాలా గర్వం అని ఇలా అయితే స్ప్రెడ్ చేశారు. ఓకే, what ever, అదంతా అయిపోయింది. ఈ కుకింగ్ షోలో చూసుకున్నప్పటికి కూడా సత్తి గారితో కూడా చాలా తక్కువ మాట్లాడుతుంది. అలాగే తనతో పని చేపించుకోవడం కూడా చాలా తక్కువ చేపించుకొని తను మాత్రమే సిన్సియర్గా serious గా తన వంటని చక్కగా చేసి అందరినీ మెప్పిస్తూ ఉంది. నిజంగా తన హార్డ్ వర్క్కి అలాగే తన డెడికేషన్కి నిజంగా హ్యాట్స్ ఆఫ్ అనే చెప్పాలి యష్మికి అయితే. ఇక వచ్చేసరికి సన్నీ అండ్ దీక్ష వీళ్ళిద్దరు చేసే వంటలు ఏంటో అసలు అర్థం కావట్లేదు. ఏం చేస్తున్నారమ్మా అంటే ఏటో కర్రీ పేరైతే చెప్తూ ఉంటాడు. ఇక అదైతే వాళ్ళకి వినపడకుండానే ఉంటుంది. ఇక ప్రదీప్కి అయితే తలనొప్పి వచ్చేసింది. వీళ్ళకి ఏంటి అర్థం కావట్లేదు, ఏమీ అర్థం కావట్లేదు అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. ఇక ప్రభాకర్ గారు వచ్చేసి ఇమ్మాన్యుయల్ని పచ్చిమిర్చి తీసుకురమ్మని చెప్తే ఏంటి సార్ ఏంటి ఏంటన్నా అని అడుగుతూనే ఉంటాడు. ఒరే పచ్చిమిర్చి అంటే నోటితో చెప్పన్నా అని చెప్పి పెద్ద పెద్దగా అరుస్తూ ఉంటాడు, ఎందుకంటే వాళ్ళకి వినపడట్లేదు కాబట్టి. ఇక విద్యా గారు వచ్చేసి టెంకాయ తీసుకురమ్మంటే మన హేమంత్ వచ్చేసి గుమ్మడికాయ తీసుకుని వస్తాడు. దీన్ని కూడా కొట్టచ్చు కదా అని చెప్తూ ఉంటాడు. ఇక వీళ్ళ ఫన్ చూడండి ఏ రకంగా ఉండబోతుందో. ఈ వీడియో అంత నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.